హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి చిన్నపిల్లలండి. 22 నుంచి 30 వరకు ఉన్నాయి సైజులు. The best product ఉన్నాయి. అసలు చూస్తే నాకే వావ్ అనిపించింది. మీరు కూడా చూసేయండి. పిల్లలు ఈ మధ్య నెట్టెడ్ ఫ్రాక్స్ అన్నా లేదన్నా కొంచెం రఫ్ గా ఉన్నా వాడట్లేదు కదా. ఈసారి మనకి విస్కో జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉంటది, చాలా స్మూత్ ఉంటది అనమాట. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్, మొత్తం కూడా జెరీ థ్రెడ్ తో సీక్వెన్స్ వర్క్ తో వచ్చిందండి బుటీ కూడా. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్, మనకి మైసూర్ సిల్క్ పట్టు చీరలు ఉంటాయి కదా, అంత సాఫ్ట్ గా ఉంది. మంత్స్ బేబీని కూడా దీనిపైన మనం పెట్టినా కూడా ఏం కదా. కిందంతా చూడండి, థ్రెడ్ జెరీ సీక్వెన్స్ వర్క్ తో కూడా మొత్తం లాకింగ్ సిస్టమ్ తో వర్క్ అనేది వచ్చింది. ప్రతి దానికి లైనింగ్ వస్తుందండి, మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. లోపల కాటన్, పైన వచ్చే సిల్క్ లైనింగ్, మళ్ళీ లోపల కాటన్ లైనింగ్ వచ్చింది. ఇలా ఉంటే పిల్లలు కంఫర్ట్ గా ఉంటది కదా, నేను అదే ఎక్కువ చూస్తాను. ఇది వచ్చేసి లెహెంగా అన్నమాట. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ కాంబినేషన్ తో మొత్తం కూడా థ్రెడ్ జెరీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. గ్రీన్ కలర్ గోల్డ్ కలర్ పైన ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ గా ఉన్నాయి అన్ని కూడా. లోపల దీనికి కూడా అంతేనండి, కాటన్ లైనింగ్ వచ్చింది. వెనకాల వచ్చేసి జిప్ వస్తుంది, మనకి అడ్జస్ట్ చేసుకోవటానికి టై చేసుకోవటానికి ఇలా టజల్స్ లాగా వచ్చినాయి. కట్ వర్క్ లో నెట్టెడ్ దుప్పట్ట, నెట్టెడ్ కూడా సాఫ్ట్ నెట్టే ఉంది. వన్ సైడ్ వేస్తే బాగుంటది, లేదా గోపికమ్మ వేషాలు అట్లా వేసినప్పుడు గెటప్లు వేసినప్పుడు కూడా చాలా బాగుంటది. మళ్ళీ దీనికి వచ్చేసి హిప్ బెల్ట్, ఎంత బాగుందో కదా. దీనిలో కలర్ ఒక సైజుకి ఒక కలర్ వచ్చిందా? ఇలా అయితే తలకాయ నొప్పి చెప్పలేదు. మేడం మీరు తీసుకునే అనుకునే వాళ్ళు వీడియో ఒక్కసారి ఈ విషయంలో మాత్రం కొంచెం క్లారిటీగా చూసుకోండి. 22 సైజ్ వచ్చేసి నేను అన్ని ఒకసారి ఓపెన్ చేస్తా. వైన్ కలర్ వచ్చింది, వైన్ కలర్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్ సేమ్. ఇది 22 సైజ్. 22 సైజ్ అంటే మనకి 2 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, 2 to 3 years వరకు. 22కి వైన్ కలర్, 24కి పికాక్ బ్లూ. అసలు సూపర్ ఉన్నాయండి, ఇది బాగాలేదు అంటానికి లేదు, అంత బాగున్నాయి. కలర్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ టూ గుడ్ ఉంది. 24 వచ్చేసి పికాక్ బ్లూ, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చింది కదా, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మళ్ళీ నాకు ఫోన్ చేసి నేను మీకు ఫోన్ చేసి ఎందుకు లేనేసి. 26 వచ్చేసి మెరూన్ రెడ్ కి గోల్డ్ కలర్ కాంబినేషన్. 28 వచ్చేసి గ్రీన్ కలర్ అండి. 30 వచ్చేసి మళ్ళీ ఇది వైన్ కలర్ వచ్చింది, సేమ్ కలర్. అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇద్దరికి ఒకటే వేసినా కూడా చాలా బాగుంటుంది. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అంతా షైనింగ్ ఉంది, రియల్లీ టూ గుడ్ ఉంది ప్రోడక్ట్ అయితే. అసలు మనం 1 ఇయర్ పిల్లలకి వేసినా కూడా ఏమీ కాదు, ఇది చాలా కంఫర్ట్ గా వేసుకుంటారు వాళ్ళు. ప్రైజ్ వచ్చేసి మరి మార్కెట్ ప్రైజ్ అయితే మీకు చెప్పాల్సిన అవసరం లేదు, కంప్లీట్ హోల్సేల్ ప్రైజ్ లోనే ఇస్తున్నాను. దీని ప్రైజ్ వచ్చేసి 1000 రూపీస్ ఓన్లీ. మీరు ఎక్కడైనా ఎనీ షోరూమ్ తో కూడా కంపేర్ చేసుకోవచ్చండి. 2000 ఈజీగా, 2500 పెట్టి నేను ఒక చాలా వరకు చూస్తున్నాను 25% డిస్కౌంట్ అని 2000 ఇస్తున్నారు. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ 1000 రూపీస్. మీరు ప్రోడక్ట్ వచ్చాక ఇంకొక 10 మందికి చెప్తారు, తీసుకోండి DHANALAKSHMI COLLECTION లో ప్రైజ్ క్వాలిటీ ఎలా ఉన్నాయో రిఫర్ చేస్తారనమాట. 1000 రూపీస్. దీనిలో వచ్చేసి ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి స్మూత్ జార్జెట్, థ్రెడ్ ఎంబ్రాయిడరీ అన్నమాట. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అన్ని కూడా ఇలా స్మూత్ ఐటమే ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండీ కలెక్షన్ వచ్చేసి ఎక్కువ కూడా లెహెంగాలే ఈ ఫ్యాబ్రిక్ లో, పర్టికులర్ గా ఈ ఫ్యాబ్రిక్ లో. కొత్త కలెక్షన్ పండక్కి ఏదన్నా వచ్చిందంటే ఇదే. Can can ఉంది, సాఫ్ట్ నెట్ లైనింగ్ ఉంది, మళ్ళీ లోపల ప్యూర్ కాటన్ లైనింగ్ కూడా ఉంది. Can can కూడా వచ్చిందండి. మంచి డార్క్ వైలెట్ కలర్ సూపర్ ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్, మిర్రర్ వర్క్ వచ్చింది, Thread embroidery zari embroidery work వచ్చిందండి. చాలా బాగుంది. ప్రతిదానికి హ్యాండ్స్ వస్తాయి, లోపల ఉంటాయి. ఇంక ఇలా హ్యాండ్స్ వస్తాయండి, లోపల ఉంటాయి. మనం స్టిచ్ చేయించుకోవాలి దీనికి. దీనికి చిన్న స్మాల్ నెట్టెడ్, స్మూత్ నెట్టెడ్ లో దుప్పట్టా కూడా వచ్చింది. దీంట్లో 2 కలర్స్ వచ్చినాయండి. పింక్ కలర్ ఒకటి, వైలెట్ కలర్ ఒకటి. 22 వచ్చి మెజెంటా పింక్ కలర్ అండి. 24 వచ్చి వైలెట్ కలర్.
దీని నెంబర్ వచ్చి పింక్ కలర్, 28 వచ్చి వైలెట్ కలర్, 30 వచ్చి పింక్ కలర్. మీకు నచ్చింది అది స్క్రీన్ షాట్ తీసుకొని 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చే వరకు నాది బాధ్యత. మీరు ఎటువంటి డౌట్ లేకుండా ప్రోడక్ట్ బుక్ చేసుకోవచ్చండి. ఇంకోటి ఏంటంటే సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాము. 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి పికాక్ బ్లూ అండి. Georgette fabric, zari embroidery work అండి. మిర్రర్ వర్క్ వచ్చింది దాంట్లోనే. ఇది జెరీ అన్నమాట. మళ్ళీ లోపలంతా కూడా సాఫ్ట్ ఉందండి, ఏం రఫ్ గా లేదు. మళ్ళీ లాకింగ్ సిస్టమ్ తో వచ్చింది. లోపల మళ్ళీ సిల్క్ లైనింగ్, can can, మళ్ళీ ఫుల్ గా కాటన్ లైనింగ్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అంత జెరీతోనే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మిర్రర్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. Smooth netted one side, smooth netted తో దుప్పట్టా. దీనిలో ఏ ఈసారి అన్ని ఇట్లా ఇచ్చినాడు. దీనిలో కూడా maroon red colour, peacock blue రెండు కలర్లు వచ్చినాయండి. మెరూన్ రెడ్ కలర్ ఇది వచ్చేసి 22 వచ్చేసి పికాక్ బ్లూ, 24 వచ్చి మెరూన్ రెడ్, 26 వచ్చేసి పికాక్ బ్లూ, 28 వచ్చేసి మెరూన్ రెడ్, 30 వచ్చి పికాక్ బ్లూ. ఎందుకు ఇంత పర్టికులర్ గా చెప్తున్నానంటే మీకు తీసుకోవాలనుకున్న తర్వాత వీడియో ఒక్కసారి క్లారిటీగా చూడండి. చూసిన తర్వాత మీకు ఏ సైజులో ఏ కలర్ అవైలబుల్ గా ఉందో చూసి మీరు వాట్సాప్ చేయండి. ఎందుకంటే మరి పండక్కి వేసుకుంటే దసరా అంతా మన ఇంట్లోనే ఉంటది. పిల్లలు ఎలా వేసుకొని తిరుగుతుంటే చిన్న చిన్న పిల్లలు ఎంత ముద్దుగా ఉంటారో. అన్నారు కూడా చెప్పానా? చెప్పలా. అన్నారు కూడా చెప్పలా. దీని ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అండి. టెన్షన్ లో వెళ్ళిపోతున్నాం ఫాస్ట్ వేలో. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటే, టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఉంటాయి. ఇది కూడా 1000 రూపీస్ ఏనండి. మీకు నచ్చింది అయితే 9398345857 కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అన్నమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కో జార్జెట్, షైనింగ్ ఉంటది. ఫ్యాబ్రిక్ క్రష్ లోనే షైనింగ్ ఉంటుంది, స్మూత్ ఉంటదండి. ప్రతిదీ కూడా మీకు తెచ్చిండే ప్రతిదీ కూడా స్మూత్ ఐటమ్ తెచ్చాము. ఈసారి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. పిల్లల కంఫర్ట్ కోసం కొత్త మోడల్ ఏమున్నాయని వెయిట్ చేసి వెయిట్ చేసి తెప్పించాను నేను ఈసారి ఇవి. నెక్ దగ్గర అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ లో వచ్చేసి మనకి దుప్పట్టా ఇచ్చాడు.
బ్యాక్ కూడా ఉంది. హిప్ బెల్ట్ వచ్చిందండి. బ్యాక్ కూడా చున్నీ ఇలా వచ్చింది. దీనికి వచ్చేసి ప్యాంట్ కూడా వచ్చింది. 30 సైజా? ఎంత చిన్నగా ఉంది. వచ్చేసి మెరూన్ రెడ్ అండి. 24 వచ్చేసి మనకి డార్క్ వైన్ కలర్. కొన్ని నెంబర్లు. 28 వచ్చేసి మనకి డార్క్ పికాక్ గ్రీన్ మనకి లీఫ్ గ్రీన్ మిక్స్ లో వచ్చిందండి. షైనింగ్ కూడా బాగున్నాయి ఫ్యాబ్రిక్ అన్ని కూడా చూడండి. 28. దీని ప్రైస్ వచ్చేసి 880 అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండి, క్రష్ జార్జెట్. మొత్తం నెక్ దగ్గర అంతా కూడా జెరీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఈ కలర్ వచ్చేసి మనం డార్క్ ఇటుకరాయి రంగు అంటాం కదా, ఇటుకరాయి కలర్. దీనికి వచ్చేసి ప్యాంట్, ఇది వచ్చేసి దుప్పట్టా, వన్ సైడ్ దుప్పట్టా గోటాపత్తి వర్క్ తో వచ్చింది. దీనిలో సైజులు వచ్చేసి ఒక్కొక్క సైజు ఒక్కొక్కటి ఇచ్చాడు. ఇది వచ్చేసి 30 సైజ్ అండి. ఈ చుడీ ప్యాంట్ లాగా వచ్చింది. ప్యాంట్ వేసుకొని వేసుకుంటే ఇంకా బాగా లుక్ గా ఉంటది. ఈ పికాక్ బ్లూ వచ్చేసి 28 సైజ్. ఈ పర్పుల్ కలర్ వచ్చేసి 26. ఈ పెసర గ్రీన్ వచ్చేసి 24. అది 22 అండి. ఇది సేమ్ ఇటుకరాయి రంగు కలర్ లో ఉంది కదా అదే. ఇవన్నీ కూడా ఈ ప్యాంట్ వేసుకొని అయినా వేసుకోవచ్చు. కొంచెం ఇవి చిన్న పిల్లలకి బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది లెంత్ విడుతు బాగా లెంత్ తక్కువ ఉందండి. విడుతు కరెక్ట్ గానే ఉంది కానీ లెంత్ ఎందుకు నాకు డౌట్ కొడుతుంది. ఇది చుడీదార్ ప్యాంట్ లాగా ఇచ్చాడని నేను అనుకుంటున్నా. ఫోటో లేదు, లేకపోతే చూసేదాన్ని కొంచెం. ఎందుకన్నా నాకెందుకో ఇది 30 అంటే 30 అంత లేదేమో అని నాకే అనిపిస్తుంది.
28 అట్లా ఉంది. 30 అని ఇచ్చాడు కానీ 28 లాగా 1-2 ఇంచెస్ ఎందుకో నాకు చిన్నగా అనిపిస్తుంది. కొంచెం ఒక్కరో పెద్దదే బుక్ చేసుకోండి దీంట్లో బుక్ చేసుకున్న వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ ఆఫ్లైన్ అయితే పర్వాలేదు, ఆన్లైన్ లో బుక్ చేసుకున్న వాళ్ళ సైజులు కదా, అందుకోసం. దీని ప్రైస్ వచ్చేసి 740 అండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తాను. 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇప్పుడు 5 సార్లు 6 సార్లు అయితే ఇంకో సార్లు అయితే ఇంక బోర్ కొట్టేస్తున్నారు. ఫస్ట్ డార్క్ పికాక్ బ్లూ అండి. స్కై బ్లూ కి కొంచెం పికాక్ బ్లూ కి మిక్స్ కలర్ లో ఉంది. డార్క్ అన్నమాట ఇది కొంచెం, కానీ వీడియోకి చాలా లైట్ గా వస్తుంది కానీ కాదు, చాలా డార్క్ కలర్ ఇది. Sky blue peacock blue mixed colour లో ఉంది. మొత్తం కూడా ఇది షరారా టైప్ అండి. ప్యూర్ జార్జెట్, మిక్స్డ్ కాదు, రఫ్ జార్జెట్ కాదు, ప్యూర్ స్మూత్ జార్జెట్ ఉంది. ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వచ్చిందండి చూడండి. పైన టాప్, దీనికి వచ్చేసి షిఫాన్ లో గోటాపత్తి వర్క్ లో దుప్పట్ట. ఇవి కూడా ఏంది ఈసారి నాకే తలకాయ నొప్పిగా ఉంది. ఇవి సైజులకి కలర్ ఒకటి ఇచ్చాడు. ఇది వచ్చి sky blue peacock blue mixed లో ఉండేది 30. మెహందీ గ్రీన్ వచ్చేసి 28. సైజులు ఎందుకు అంటే ఆన్లైన్ లో బుక్ చేసుకునే వాళ్ళు మీకు క్లారిటీ ఉంటుందని ఒకసారి కొంచెం నిదానంగా చూడండి అండి ఈసారి వీడియో మాత్రం, ఎందుకంటే ఒక్కొక్క కలర్ వచ్చేసరికి మీకు ఇబ్బందే. మెజెంటా పింక్ కలర్ అండి 26. Dark violet colour 24. Peacock బ్లూనే same ఉంది, sky blue peacock blue mix లోనే 22. మొత్తం 5 సైజులు అవైలబుల్ ఉన్నాయి. మార్కెట్ అంతా మీరు చూడొచ్చండి. ఇవన్నీ 1500 2000 సేల్ చేసేటివే. మనకి పెద్ద పెద్ద షాపుల్లోకి వెళ్ళాం, తక్కువకి ఇచ్చేస్తున్నారు, ఆఫర్ పెట్టారు, ఆఫర్ పెట్టారు కరెక్టే. ఒక బ్రాండెడ్ ఐటమ్ లో ఒక డిస్కౌంట్ ఇచ్చారంటే అర్థం ఉందండి. ఒక 2000 రూపాయల వస్తువులో దానికి వర్తబుల్ గా ఉంది, డిస్కౌంట్ ఇచ్చారంటే ఓకే. 1500 1000 రూపాయలు చేసి దాన్ని 2000 చెప్పి డిస్కౌంట్ ఇచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 1100కే వచ్చిందంటే ఎలా అసలు? అదే నాకు అర్థం కావట్లే. అక్కడ మన ఆడవాళ్ళంతా బోల్తా పడుతున్నారు. ఇది కంప్లీట్ హోల్సేల్ ప్రైస్. మీకు రీసేల్ చేసుకున్న వాళ్ళకి ఏ ప్రైస్ అయితే ఇస్తానో మీకు అదే ప్రైస్ ఇస్తానండి. Complete wholesale price, single piece కూడా హోల్సేల్ ప్రైస్ లో ఇవ్వాలనేదే నా కాన్సెప్ట్. ప్రతి ఒక్కళ్ళు కూడా రీచ్ అవ్వాలి మన ప్రోడక్ట్. హోల్సేల్ ప్రోడక్ట్ లో మీకు ఒక బయట రెండు ఒకటి వచ్చేది మన దగ్గర 2 పీసులు వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 880. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుందండి. తెలంగాణ ఆంధ్ర వచ్చేసి 70 రూపీస్ తీసుకుంటున్నారు, కర్ణాటక 80 రూపీస్, తమిళనాడు 100 రూపీస్. మీరు ఎక్కడైనా బుక్ చేసుకోవచ్చండి. పండక్కి వెరైటీగా వేసుకుంటే సూపర్ గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇలాంటి నిండుగా ఉండే డ్రెస్సులు వేసుకొని మన కళ్ళ ముందు తిరిగారంటే చాలా బాగుంటారు. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి డిజైన్ లోనే కొన్ని చిన్న చిన్న మార్పులతో 32 నుంచి 40 కూడా ఉన్నాయండి. అవి కూడా నేను ఒకసారి చూపించాను.
32-40 అవే ఉన్నాయండి. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే సేమ్ కొంచెం కొంచెం చేంజ్ అయ్యి మాక్సిమం తెప్పించాను. దాంట్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ రేపు ఆ వీడియో రేపు పెడతానండి. వెంటనే మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని త్వరగా పెట్టండి, ఎందుకంటే ఫెస్టివల్ టైం కాబట్టి మీకు నచ్చిన కలర్లు నచ్చిన మోడల్ అయిపోయిన తర్వాత అంటే నేనేం చేయలేను. స్క్రీన్ షాట్ తీసుకొని తొందరగా పెట్టండి. పండగ అంతా పిల్లలది హంగామా హంగామా ఉండాలి. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.